అందరికీ వందనాలు. మనం ఈ రోజున ఒక భక్తుని జీవితాన్ని చూద్దాం. ఎవర భక్తుడు అని అంటే జస్టిస్ మార్టిన్. ఎవరి జస్టిస్ మార్టిన్? ఇతను గ్రీకు తత్వవేత్త, గ్రీకు సిద్ధాంతాల మీద మంచి పట్టున్న వ్యక్తి. ఈయన ఆ కాలంలో ఫ్లావియా నియోపోలిస్ అన్న ప్రాంతంలో, ఇప్పుడున్న నబ్లాస్ అంటారు ఆ ప్రాంతాన్ని, నబ్లాస్లో జన్మించాడు. ఈయన మొదటి సంవత్సరం మొదటి శతాబ్దం అంటే నూరవ సంవత్సరం వందవ సంవత్సరంలో ఈయన జన్మించడం జరిగింది. తర్వాత ఈ జస్టిస్ మార్టిన్ కాస్త పెద్దవాడయ్యాక అనేక సిద్ధాంతాల మీద ఆకర్షితుడై, ఇతను గ్రీకు తత్వవేత్త, గ్రీకు పాండిత్యం కలిగిన వ్యక్తి, గ్రీకు ఫిలాసఫర్. ఇతను ఆ రోజుల్లో సోఫియిజం అనేది గ్రీకు శాస్త్రాల్లో సోఫియిజం ఒకటి, ఏరోపటేనిజం ఎరోపెటిడినిజం అనేది ఒకటి, ఫైథాగరనిజం అనేది ఒకటి, ఇలాంటి సిద్ధాంతాల మీద ఆకర్షితుడై ప్రతి సిద్ధాంతాన్ని శోధన శక్తి ద్వారా చదువుకుంటూ జరిగేది. ఇలాంటి సిద్ధాంతాలు తత్వ సిద్ధాంతాలు. ఈ తత్వ సిద్ధాంతాలు చూసుకుని లాస్ట్లో ప్లాటోనిజం అన్న సిద్ధాంతాన్ని కూడా ఈయన చదవడం జరిగింది. అయితే ఇంతగా చదివిన ఆయన తృప్తి లేని వ్యక్తిగా ఉన్నాడు. దైవిక విషయాలు ఇంకా నేర్చుకోవాలి, ఇంకో నేర్చుకోవాలని. బహుశా ఈ రోజుల్లో ఉన్న వాళ్ళకి బైబిల్ చదవడం కూడా చాలా కష్టం. ఒక బైబిల్లో ఉన్న ఒక అధ్యాయం రెండు అధ్యాయాలు చదువుతుంటోటే చదవని వ్యక్తులు కూడా ఉన్నారు ఈ రోజున. ఎందుకంటే ఓర్ ఓపిక లేదు, దేవుని విషయాలను నేర్చుకోవాలని ఆశ లేదు. కానీ ఒక గ్రీకు తత్వంలో పుట్టిన ఆయన, గ్రీకు వ్యక్తుల్లో పుట్టిన ఆయన ఈ తత్వజ్ఞానాన్ని నేర్చుకోవడానికి ఎన్నో సిద్ధాంతకరమైన విషయాలను నేర్చుకోవడం జరిగింది. అయితే ఈ క్రమంలో ఈ సిద్ధాంతాలు నేర్చుకోవడం, ఆ సిద్ధాంతాలు దైవిక విషయాలు నేర్చుకుని ఈ క్రమంలో ఆయనకి మనకి ఎఫ్సి పట్టణంలో ఒక వృద్ధుడిని ఎదుర్కోవడం జరిగింది. ఒక వృద్ధుడిని ఎదుర్కొని ఆ వృద్ధుడు యేసుక్రీస్తు వారి గురించి బోధించడం, యేసుక్రీస్తు వారి దైవిక లక్షణాల గురించి బోధించడం, క్రీస్తుకు సంబంధించిన దైవత్వం గురించి ఒక్కొక్క ప్రవచనాన్ని తీసుకుని పాత నిబంధనలో ఉన్న ప్రవచనాలని కొత్త నిబంధన కొత్త పాత నిబంధనలో ఉన్న ప్రవచనాన్ని క్రీస్తు జీవితానికి అనునయించి చెప్పడం జరిగింది. అయితే జస్టిస్ మార్టిన్ జార్ జీవితంలో ఇప్పటికీ మనకు ఆధారంగా ఉన్నది ఏంటంటే రెండు లెటర్స్ రాశాడు ఆయన. మొదటి క్షమాపణ, జస్టిస్ మార్టిన్ రాసిన మొదటి క్షమాపణ, రెండో క్షమాపణ అని రోమన్ ప్రభుత్వం, రోమన్ సామ్రాజ్యంలో ఉన్న రాజుకు రాశాడు. ఆ రోజుల్లో ఉన్న ఆంటోని ఆంటో నైనా పయస్ అన్న రాజుకి, రోమన్ చక్రవర్తుల్లో ఉన్న రాజుకి రాశాడు. ఇతను నూట ముప్పై ఎనిమిది నుంచి నూట అరవై ఒకటి కాలంలో పరిపాలించిన వ్యక్తి. అయితే ఏంటి ఈయన గొప్పతనం, ఏంటి జస్టిస్ మార్టిన్ చేసింది అంటే, ఈ దేవుని వాక్యాన్ని వినడం, దేవుని వాక్యాన్ని వినడం మాత్రమే కాదు, కూలానుకుషంగా ప్రతి విషయాన్ని నేర్చుకోవడం జరిగింది. వినుటకు వినుట మాత్రం వినువారు మాత్రమైతే మీరు ఎన్నటికీ క్రీస్తు దాసులు, క్రీస్తు క్రైస్తవ్యానికి మనం కంప్లీటెడ్గా దాన్ని నేర్చుకునే వ్యక్తులు కారు. ఎందుకంటే వినడం ఒక ఎత్తు అయితే విన్నదాన్ని నేర్చుకోవడం ఒక ఎత్తు, వంట పట్టించుకోవడం ఒక ఎత్తు. చాలామంది ఏంటంటే వింటుంటారు, చాలా విషయాలు వింటుంటారు, అలా చూసుకుంటూ వెళ్ళిపోతుంటారు. కానీ కొంతమంది మాత్రం దాన్ని పరిశోధిస్తుంటారు, సత్యాన్ని పరిశోధిస్తుంటారు. సత్యం బహులోతైనది అంటాడు బైబిల్లో. సత్యం బహులోతైనది, నువ్వు వెండిని వెతికినట్లు బంగారం నువ్వు వెతికినట్లు జ్ఞానాన్ని వెతకమన్నాడు. కాబట్టి ఈ జస్టిస్ మార్టిన్ ఆ రోజుల్లో దైవిక విషయాల మీద, ఈ పాత నిబంధన విషయాల మీద, పాత నిబంధనలో క్రీస్తు యొక్క ప్రవచనాల మీద మంచి పట్టున్న వ్యక్తిగా ఈయన మార్చబడడం జరిగింది. అలాంటి కాలంలో క్రైస్తవుల మీద ఒక హింసాత్మకమైన విషయాలు ఆ దేశంలో జరుగుతుండే. అలాంటి కాలంలో ఇవి రాశాడు. క్రైస్తవులు అనేపాటికి క్యానిబల్స్ అని, అంటే నరమాంస భక్షకులని. ఎందుకనంటే వాళ్ళు రొట్టి ద్రాక్షారసాన్ని తీసుకుంటారు కాబట్టి క్రీస్తు శరీరానికి గుర్తుగా వీళ్ళు కొంతమంది చిత్రీకరించడం, లేదా క్రైస్తవులు అనేపాటికి రాజుకు వ్యతిరేకులని, క్రైస్తవులు అనే వ్యక్తులు ఇతర దేవతలను పూజించరన్న ఒక సిద్ధాంతాల మీద ఆ రోజుల్లోనే క్రైస్తవుల మీద వ్యతిరేకంగా ఉన్న రోజుల్లో రాజుగారికి ఒక లెటర్ రాశాడు ఈయన. సార్, అలా మీరు పేరుని బట్టి మీరు మనుషులను తీర్పు తీర్చొద్దు, క్రైస్తవుడు అన్న మాత్రం వాడు తప్పు చేస్తే ఆ తప్పును బట్టి మీరు క్షమ శిక్ష విధించండి తప్ప క్రైస్తవులేమి దుర్మార్గులు కాదు అని తన లెటర్లో చెప్పడం జరిగింది ఆయన. అయితే జస్టిస్ మార్టిన్ తను బ్రతుకున్నంత కాలంలో ఏం ఏం బోధించేవాడు అంటే, క్రీస్తు దేవుని కుమారుడు, మనిషి కుమారుడు, పరిపూర్ణమైన దేవుని కుమారుడు, పరిపూర్ణమైన మనిషి కుమారుడు. యేసుక్రీస్తు వారు కూడా సుమారుగా అరవై మూడు సార్లు మనిషి కుమారుడు అన్న ప్రస్తావన మనకి నాలుగు సువార్తల్లో కనపడుద్ది. మనిషి కుమారుడు, మనిషి కుమారుడు, మనిషి కుమారుడు అని. అయితే మరో సిద్ధాంతాన్ని బోధించాడు ఈయన క్రీస్తు గురించి. అదేంటంటే, క్రీస్తు అన్న వ్యక్తి లోకానికి ప్రవేశించిన వ్యక్తి. ఈయన ఈయన క్రీస్తు అన్న వ్యక్తి అప్పటికప్పుడు పుట్టిన వ్యక్తి కాదు, అప్పటికప్పుడు వచ్చిన వ్యక్తి కాదు, లేదా దేవునికి పుట్టిన వ్యక్తి కాదు, పూర్వం నుండే ఆయన ఉన్నాడు అన్నది మనకి యోహాను సువార్త మొదటి అధ్యాయంలో చూసినప్పుడు, ఆయన దేవుని వద్ద ఉండెను, ఆయన దేవుడై ఉండెను, జగత్ పునాది వేయబడక మునిపే ఆయన దేవుని వద్ద ఉన్నాడు, దేవుడై ఉన్నాడన్న సిద్ధాంతాన్ని తీసుకెళ్ళి ఆయన దేవుడు అంటే క్రిస్టాలజీ, క్రీస్తు యొక్క శాస్త్రాన్ని బోధించడం ప్రారంభించాడు. ఆ రోజుల్లో గ్రీకుల్లో లోగోస్ అనే ఒక సిద్ధాంతం ఉండేది. లోగోస్ అంటారు దీన్ని. ఏంటంటే దేవుడు మనిషి అవతారంగా భూమి మీదకి వస్తాడు అన్న సిద్ధాంతం. అయితే ఆయన జస్టిస్ మార్టిన్ ఏం చేస్తాడంటే ఈ సిద్ధాంతాన్ని, లోగోస్ సిద్ధాంతాన్ని తీసుకెళ్ళి ఈ లోగోస్ సిద్ధాంతం యొక్క సిద్ధాంతాన్ని క్రీస్తు యొక్క రాకడని, క్రీస్తు యొక్క మొదటి జననాన్ని రెండింటిని కలిపి దేవుడు నరావతారిగా వస్తాడని మనకి ఆ తెలిసే ఉంది, కాస్త గ్రంథాల ద్వారా తెలుస్తుంది. కానీ ఆ నరావతారిగా వచ్చింది ఎవరో కాదు, యేసుక్రీస్తు వారు నరావతారిగా భూమి మీదకి వచ్చాడు అని చెప్పడం జరిగింది. మనకి పాత మనకు కొత్త నిబంధనలో పౌలు గారి బోధల గురించి చూసినప్పుడు కూడా హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదో అధ్యాయం ఐదో వచనంలో ఆయన ఈ లోకంలో ప్రవేశించినప్పుడు అన్నది పాత నిబంధనలో ఉన్న తీసుకుని ఆయన మాట్లాడడం జరుగుతుంది. ఆయన ఈ లోకంలో ప్రవేశించినప్పుడు యేసుక్రీస్తు వారు లోకంలో ప్రవేశించాడని మాట్లాడడం జరిగింది. అదే రీతిగా చూస్తే గలతీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో అయితే కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుణ్ణి పంపాడు అని మాట్లాడతాడు. అంటే దేవుడు పంపబడితే వచ్చినవాడని, ఆయన లోకంలో ప్రవేశించాడని చెప్పడానికి ఆయన లో మరియమ్మ గారికి పుట్టక ముందలే ఆయన ఉన్నాడని చెప్పడం, బోధించడం ప్రారంభించాడు. అయితే ఈ జస్టిస్ మార్టిన్ బోధించడం ప్రారంభించడం, ఆ సువార్త చెప్పడం మాత్రమే కాదు, దానికోసం ఒక పాఠశాలను కూడా తెరిచాడు రోమన్ ప్రభుత్వంలో, రోమన్ కాలంలో, ఈ చక్రవర్తి కాలంలో, అంటోనై ఆంటోనైన పయస్ అన్న కాలంలో ఒక స్కూల్ తెరవడం రోమన్ తెరిచి థియాలజీ బోధించడం, క్రీస్తు శాస్త్రం, క్రిస్టాలజీ అంటారు దీన్ని, క్రీస్తు శాస్త్రం అంటారు. ఈ క్రిస్టాలజీ బోధించడం, క్రీస్తు యొక్క దైవత్వం యొక్క వివరణ ఇవ్వడం చేయడం జరుగుతుంది. అలాంటి కాలంలో అలాంటి కాలంలో ఈయన ఉండగా అరవై ఒకటిలో రాజు మారిపోయాడు. అరవై ఒకటిలో అంటే నూట అరవై ఒకటిలో ఆ దేశానికి రోమన్ చక్రవర్తి ప్రపంచంలో ఆ రోజుల్లో పరిపాలన చేసే చక్రవర్తుల్లో అరవై ఒకటిలో నూట అరవై ఒకటిలో ఒక ఆయన మారిపోయాడు. ఆయన పేరు మార్క్ అరో అరోలియస్ మార్క్ అరోలియస్ అరవై ఒకటిలో. ఈయన సిసిజం, సినక్ అంటారు, సినక్కిజం అంటారు, లేకుంటే సోపియిజం, ఇలాంటి సిద్ధాంతాల మీద ఆసక్తి కలిగిన రాజు ఈయన అలాంటి కాలంలో. అలాంటి కాలంలో క్రెసెన్సీ అన్న ఒక తత్వవేత్త, ప్రీ ప్రీఫెక్ట్ ప్రోఫెక్ట్ ఆ ప్రాంతాల్లో ఒక మత గురువుగా ఉన్న వ్యక్తికి మన జస్టిస్ మార్టిన్ గారికి వాదం జరగడం జరిగింది సిద్ధాంతాల మీద, దైవిక విషయాల మీద, క్రీస్తు క్రీస్తు సిద్ధాంతాల మీద. అప్పుడు ఆయన ఏం చేస్తాడంటే ఈయన బంధించి, రాజుగారికి సంబంధించిన మతం కాబట్టి, రాజుగారు అనుసరించే సిద్ధాంతాలు కాబట్టి ఆల్రెడీ ఇలాంటి సిద్ధాంతాలన్నింటినీ చూసుకుంటూ వచ్చేస్తారు. సోయికిజం అంటారు, సోయిక్లు ఆ ప్రాంతంలో గ్రీక్ కాలంలో సోయికిజం అనేది ఒకటి ఉండేది, సోయికిజం. అలాంటి కాలంలో ఈ రాజుగారి దగ్గరికి ఈయన్ని మాత్రమే కాదు, జస్టిస్ మార్టిన్ మా జస్టిస్ మార్టిన్ మాత్రమే కాదు, ఈయన స్నేహితులైన ఒక ఆరుగురు వ్యక్తుల్ని బంధించి వాళ్ళు కోర్టుకి తీసుకెళ్లడం జరిగింది. ఇది ఆ కాలంలో. ఈ కోర్టుకు తీసుకెళ్లిన కాలంలో అక్కడ జడ్జిగా ఉన్న ఒక వ్యక్తి ఉండేవాడు. ఆయన పేరు జూనియస్ రస్టికస్ సోయిక్త్ అంటారు ఇతను. జూనియస్ రస్టికస్ సోయిక్త్. ఇతను ఆ ప్రాంతంలో జడ్జిగా ఉండటం మాత్రమే కాదు, రాజుగారికి రాజుగారికి గురువుగా ఉన్నాడు. ఈ మార్క్ అరేలియస్ అన్న ఆయనకి గురువుగా ఉన్నాడు ఆ రోజుల్లో. ఈ చక్రవర్తి గురువు నెక్స్ట్ జడ్జిగా ఉన్నాడు, వ్యవహారికంగా ఉన్నాడు, సోఫియిజం ఆయన సో సోయికిజం మీద ఉన్నాడు, ఆ సిద్ధాంతాల మీద ఉన్నాడు. ఈ వ్యక్తి విచారణలో మార్క్ జస్టిన్ మార్టిన్ను ఈ వ్యక్తి ఎదుర్కోవడం జరిగింది కోర్టులో. జరిగినప్పుడు ఆయన ఏం చేస్తాడంటే, సార్ మేము రోమన్ దేవతలకు బలిదానాలు మేము ఇవ్వము, బలి ఇవ్వడం అనేది మేము చెయ్యం, వేరే దేవతలకు మేము మొక్కం, మేము మమ్మల్ని చంపినా మేము ఈ విషయాల్లో నిరాకరిస్తాం తప్ప ఏ దేవతకు మేము మొక్కం, కాబట్టి ఈ విషయాల్లో మేము మా స్టాండర్డ్ ఇది, దేవుడు ఒక్కడే, ఆ దేవుడు అయిన దేవుడు యేసుక్రీస్తు వారిని భూమి మీదకి పంపాడు. లోగోస్ అన్న ప్రకారం దేవుడు నా నరావతారిగా భూమి మీదకి ఆయన వచ్చాడు అన్న ఒక సిద్ధాంతం మీద వాదోపవాదాలు జరిగినప్పుడు ఈ జడ్జిగా ఉన్న ఆయన లేదా మత గురువుగా ఉన్న ఆయన, జడ్జి అనొచ్చు మత గురువు అనొచ్చు, ఈయన ఈయనకి శిరచ్ఛేదం శిక్ష విధించడం జరిగింది జస్టిస్ మార్టిన్కి. ఆయనకు మాత్రమే కదా, ఆయన శిష్యులను ఈ ఆరుగురిని, ఈయన్ని జస్టిస్ మార్టిన్ గారిని ఆరుగురిని, మొత్తం ఏడుగురిని కలిపి శిరచ్ఛేదం చేశారు రోమన్ పట్టణంలో. ఇప్పుడు ఎవరి జస్టిస్ మార్టిన్ అంటే గ్రీకు తత్వవేత్త తత్వవేత్త గ్రీకు ఇజం మీద మంచి పట్టున్న వ్యక్తి, క్రీస్తుని నమ్ముకున్న వ్యక్తి. క్రీస్తుని నమ్ముకోవడమే మాత్రమే కాదు, ఆ రోజుల్లో బైబిల్ కాలేజీ తీసి, రోమన్ ప్రభుత్వంలో బైబిల్ కాలేజీ తీసి క్రీస్తు యొక్క దైవత్వాన్ని బోధించిన వ్యక్తి. అదే కాలంలో ఇంకొక గ్రూప్ కూడా ఉండేది, నిసి క్రైస్త క్రైస్టియన్సీ అంటారు దాన్ని. వాళ్ళకి సిద్ధాంతాలు వీళ్ళ సిద్ధాంతాలు కూడా కొంచెం వ్యతిరేకం ఉండేది. క్రీస్తు మొట్టమొదటిగా పుట్టినవాడని, క్రీస్తు దేవుడే కానీ మొట్టమొదట ఆదిగా ఆయన సంభవించినవాడు, పుట్టినవాడని చెప్పే సిద్ధాంతం ఒక సిద్ధాంతం ఉండేది. అలాంటి సిద్ధాంతాలన్నింటినీ ఎదుర్కొని క్రీస్తు జ్ఞానాన్ని నలుదిశలకు పంచిన వ్యక్తి జస్టిస్ మార్టిన్. ఇంత భక్తుని జీవితం ఇంత భక్తుని జీవితం కొన్ని సిద్ధాంతాల మధ్యన ఇతర దేవతలకి ఎలా అయితే ఆ కాలంలో దానియేలు గారి కాలంలో తన శిష్యులు షడ్రక్ మెషక్ అబేద్నెగో ఇలాంటి వ్యక్తులు ఎదుర్కొన్నారో, అలాంటి కాలాన్ని ఎదుర్కోవడం, తర్వాత వాళ్ళ జీవితాలను బలివ్వడం, వారి చరిత్రలో దేవునికి హతసాక్షులుగా మార్చడం జరిగింది.
ఇంతకీ జస్టిస్ మార్టిన్ గారు మాట్లాడిన ఒక మాట, రాసిన మాట ఏంటంటే, నేను బోధించే కాలానికి లేదా నేను క్రీస్తుని తెలుసుకునే కాలానికే ఈ నాలుగు సువార్తలు ఏదైతే మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త, ఈ నాలుగు సువార్తలు అయితే ఉన్నాయో ఇవి విరివిరిగా ప్రతి పట్టణంలో బోధించబడుతున్నాయి అని చెప్పడం జరిగింది. అంటే మొదటి వందో శతాబ్దానికి నాలుగు సువార్తలు పూర్తయినాయి అని మనం అర్థం చేసుకోవచ్చు. ఈ నాలుగు సువార్తల్లో ఉన్న విషయాలు బోధనాకరమైన విషయాలుగా అనేక ప్రాంతాల్లో బోధిస్తున్నారని తెలుసుకోవచ్చు. కాబట్టి బైబిల్ అనేది దానికి బేస్ లైన్ బుక్ కాదు, లేకంటే మధ్యలో కల్పించుకున్న బుక్ కాదు. క్రీస్తు సిద్ధాంతాలు మొదటి శతాబ్దంలోనే ప్రజలకు బోధించడం జరిగిందని నేర్చుకోవడానికి మనం జస్టిస్ మార్టిన్ చూడాలి. ఒక గ్రీకు గ్రీకు తత్వంలో నుండి, గ్రీకు వ్యక్తుల్లో నుండి వచ్చి ఇంతగా దైవికంలో నిలబడ్డ ఆయనకి మనం ఎప్పటికైనా ఇలాంటి వ్యక్తులు మనకు మాదిరికరంగా ఉండాలి. కాబట్టి దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.